అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Mrs Innocent episode 53. Pains మెల్లమెల్లగా స్టార్ట్ అవుతూ ఉంటే కష్టంగా తన పక్కనే ఉన్న సూర్యాని లేపింది అక్షర. సూర్య లేచి అక్షర వైపు చూశాడు. సూర్య, పెయిన్స్ స్టార్ట్ అయినట్టున్నాయి అంది అక్షర నీరసంగా. సూర్య ఫాస్ట్గా తేరుకొని అక్షరతో మాట్లాడుతూనే దేవ్కి కాల్ చేశాడు. ఆ టైంలో సూర్య నుంచి కాల్ వచ్చేసరికి కొంచెం కంగారుగానే లిఫ్ట్ చేసి, హలో సూర్య, ఏమైంది అడిగాడు దేవ్. దేవ్, అది అక్షరాకి లేబర్ పెయిన్స్ స్టార్ట్ అయింది అన్నాడు సూర్య కంగారుగా అండ్ భయంగా. నేను ఇప్పుడే వస్తున్నాను ఆగు అని చెప్పి ఫాస్ట్గా అపర్ణాని లేపి తీసుకుని వెళ్ళాడు అక్షర దగ్గరికి. అక్కడ అక్షరాకు అప్పటికే పెయిన్స్ స్టార్ట్ అవ్వడంతో కంగారుగా అనిపించింది అందరికీ. దేవ్ అక్కినేని ట్రీట్ చేసే డాక్టర్కి కాల్ చేశాడు. ఆవిడ ఫోన్ లిఫ్ట్ చేయగానే తనకి అక్షర కండిషన్ గురించి చెప్పాడు దేవ్. ఆవిడ మాట్లాడుతూ, నేను ఇక్కడ డెలివరీకి అన్ని ఏర్పాట్లు చేసుకుంటాను, మీరు అక్షర గారిని తీసుకుని వచ్చేయండి అని చెప్పి కాల్ కట్ చేసింది డాక్టర్. సూర్య, నా వల్ల కావడం లేదు సూర్య, చాలా పెయిన్గా ఉంది, ప్లీజ్ ఏదో ఒకటి చెయ్యి సూర్య అని ఏడుస్తూ ఉంది అక్షర. దేవ్ తన మనుషులకి కాల్ చేసి 2 minutesలో ఇక్కడ ఉండాలి అని ఆర్డర్ వేశాడు. అలానే వాళ్ళు 2 minutesలో దేవ్ వాళ్ళ దగ్గరికి వచ్చేశారు. దేవ్ వాళ్ళని చూసి సూర్యకి హెల్ప్ చేయమని చెప్పడంతో ఒకరు సూర్యకి హెల్ప్ చేస్తే ఇంకొకరు వెళ్ళి కార్ స్టార్ట్ చేసి పెట్టారు. జాగ్రత్తగా అక్షరాన్ని కార్లో కూర్చోబెట్టి సూర్య కూడా కూర్చున్న తర్వాత అక్షర తలని సూర్య వడిలో పెట్టి ఆ కార్లో స్టార్ట్ అయ్యారు ఇద్దరు. ఇంకో మనిషి ఇంకో కార్ రెడీ చేయగానే అందులో దేవ్ అండ్ అపర్ణ కూడా స్టార్ట్ అయ్యారు హాస్పిటల్కి. సూర్య వాళ్ళ కార్ జెట్ స్పీడ్లో హాస్పిటల్కి వెళ్ళడం, అప్పటికే స్ట్రెచ్చర్ రెడీగా ఉండడం అన్నీ చకచకా జరిగిపోయాయి. అక్షరాన్ని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టే టైంకి దేవ్ వాళ్ళు అక్కడికి వచ్చారు. అక్షర సూర్య చేతిని గట్టిగా పట్టుకొని, సూర్య నన్ను వదిలి వెళ్ళకురా ప్లీజ్ సూర్య అని ఏడుస్తూ అడుగుతూ ఉంది అక్షర. ఏం కాదక్కి, మేమందరం ఇక్కడే ఉన్నాం, నీకేం కాదు బంగారం అన్నాడు సూర్య. అక్షరాన్ని తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది డాక్టర్. సూర్య దేవ్ని పట్టుకొని చిన్న పిల్లాడిలా ఏడుస్తూ ఉన్నాడు. రే, నీ చెల్లికేం కాదు కదా, నాకు చాలా భయంగా ఉందిరా అన్నాడు సూర్య. ఏం కాదు సూర్య, నువ్వేం టెన్షన్ పడకు, తను సేఫ్గా పిల్లలతో బయటికి వస్తుంది, చూస్తూ ఉండు అన్నాడు దేవ్. లోపల నుంచి అక్షర అరుపులు వినిపిస్తూ ఉన్నాయి. దేవ్కి ఒక్క క్షణం అపర్ణ కళ్ళ ముందు మెదిలింది.
అంటే రేపు అపర్ణ కూడా ఇంతే పెయిన్ అనుభవించాలా అనుకున్నాడు దేవ్. ఎందుకో తెలియదు కానీ ఆ సెకండ్ మాత్రం చాలా భయంగా అనిపించింది దేవ్కి. ఇక్కడ సూర్యలో మాత్రం అంతకంతకు టెన్షన్ పెరిగిపోతూ ఉంది. మనసు ఎందుకో కీడు శంకిస్తూ ఉంటే 2 గంటలు అక్షర నొప్పులు పడిన తరువాత కీచుమనుకుంటూ ఏడుస్తున్న పసిబిడ్డ అరుపు వినిపించగానే అప్పుడు మనసు శాంతించింది బయట ఉన్న అందరికీ. ఒక 5 మినిట్స్కి బయటికి వచ్చిన డాక్టర్ సూర్యాని చూస్తూ, sorry to say this mister Surya, మేము మీ భార్యని అండ్ ఒక బిడ్డని మాత్రమే కాపాడగలిగాం, ఇంకో బిడ్డ చనిపోయింది అని అంది ఆ డాక్టర్. అది విన్న సూర్య, దేవ్, అపర్ణ షాక్ అయ్యి అలా ఉండిపోయారు. వాట్, ఏం మాట్లాడుతున్నారు? నా బిడ్డ చనిపోవడం ఏంటి అడిగాడు సూర్య బాధగా. సారీ మిస్టర్ సూర్య, మేము చాలా ట్రై చేశాం, కానీ బిడ్డకి సరిగ్గా న్యూట్రిషన్స్ అందకపోవడం వల్ల డెలివరీ టైంలో చనిపోయింది చెప్పింది డాక్టర్. అది విని అలానే ఉండిపోయాడు సూర్య. దేవ్ మాట్లాడుతూ, డాక్టర్ నా చెల్లికి ఎలా ఉంది అడిగాడు కంగారుగా. తను అండ్ ఇంకొక బిడ్డ బాగానే ఉన్నారు. తనకి ఒక బాబు ఒక పాప పుట్టారు. బాబు బాగానే హెల్తీగానే ఉన్నాడు, కానీ పాప మాత్రమే చనిపోయింది చెప్పింది డాక్టర్. మేం వెళ్ళి ఒకసారి మా అక్షరాన్ని చూడొచ్చా డాక్టర్ అడిగింది అపర్ణ. 1 గంటలో రూమ్ షిఫ్ట్ చేస్తాం, అప్పుడు వెళ్ళి చూడొచ్చు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది డాక్టర్. ఒక 5 మినిట్స్కి అక్కడికి ఒక నర్స్ వచ్చింది, చేతిలో చనిపోయిన పాపని పట్టుకుని. ఆ పాపని సూర్య చేతిలో పెట్టి, మీ పాప సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆ నర్స్. సూర్య తన చేతిలో ఉన్న చిన్న పాపని చూస్తూ, రే దేవ్ చూడరా, నా పాప, నా పాపరా, తను నన్ను వదిలేసి వెళ్ళిపోయిందిరా, నా చిట్టి తల్లి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది దేవ్ అని ఏడుస్తూ ఉన్నాడు సూర్య. సూర్యాని చూస్తూ ఉంటే దేవ్కి అపర్ణకి చాలా బాధగా అనిపిస్తుంది. దేవ్ సూర్య పక్కన కూర్చొని, సూర్య కంట్రోల్ రా, నువ్వే ఇలా అయిపోతే ఇక అక్షర పరిస్థితి ఏంటి ఆలోచించు, తనకి నువ్వే ధైర్యం చెప్పాలి, అలాంటిది నువ్వే ఇలా డీలా పడిపోతే ఎలా సూర్య అన్నాడు తనని ఓదారుస్తూ. సూర్య తనని తాను కంట్రోల్ చేసుకొని, దేవ్ పద పాపని అంటూ ఆపై మాటలు రాక ఏడుస్తూ ఉన్నాడు సూర్య. దేవ్ సూర్య భుజం తడుతూ, పద సూర్య అని చెప్పి సూర్యాన్ని తీసుకుని వెళ్తూ వెళ్తూ అపర్ణాని చూస్తూ, నువ్వు చెల్లిని జాగ్రత్తగా చూసుకో అపర్ణ, మేము పాపకి జరగాల్సిన కార్యక్రమాలు చూస్తాం అని చెప్పి తన మేనకోడల్ని తన చేతుల్లోకి తీసుకుని అక్కడి నుంచి నడిచాడు సూర్యతో పాటు. అపర్ణ దేవ్ని ఆపుతూ, దేవ్ పాపని కనీసం అక్షరాకి చూపించలేదు, మీరు తనని ఎలా తీసుకుని వెళ్ళిపోతారు, తను లేస్తే ఏడుస్తుంది అంది అపర్ణ.
లేదు అపర్ణ, అక్షర పాపని చూస్తే తట్టుకోలేదు, అది తన వల్ల కాదు, అందుకే తీసుకొని వెళ్ళిపోతున్నాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సూర్య. వెనకే అగస్త్య. సూర్య వాళ్ళు వెళ్ళిన ఒక 2 అవర్స్కి స్పృహలోకి వచ్చింది అక్షర. తన పక్కనే ఉన్న ఉయ్యాలలో ఒక బిడ్డను చూసి మురిసిపోయింది. ఆ బిడ్డని తన చేతుల్లోకి తీసుకుని వాడు బాబు అని చూసి, నా కన్నయ్య నా దగ్గరికి వచ్చేశాడు అంది అక్షర నవ్వుతూ. కానీ అంతలోనే ఏదో తట్టినట్టు, అవును నాకు ఇద్దరు కదా అని ఉయ్యాల వైపు చూసింది. అక్కడ ఎవ్వరూ లేరు. వెంటనే సూర్యా సూర్యా అన్నయ్య వదినా అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంది అక్షర. అక్షర అరుపులకి లోపలికి వచ్చారు అపర్ణ అండ్ ఒక నర్స్. వదినా, నాకు కవల పిల్లలు కదా, ఒక బిడ్డ ఉంది, మరి ఇంకో బిడ్డ ఏది అడిగింది అక్షర భయంగా. అప్పుడే పాపకి జరగాల్సిన కార్యక్రమాలు అన్నీ పూర్తి చేసుకుని వచ్చారు దేవ్ అండ్ సూర్యాలు. అన్నయ్య, నా బిడ్డ ఎక్కడా అడిగింది అక్షర ఏడుస్తూ. దేవ్ సూర్య వైపు చూశాడు. సూర్య అక్షర దగ్గరికి వచ్చి, అక్కి మనకి ఒక బాబు మాత్రమే అన్నాడు కష్టంగా. అంటే ఏంటి, నాకు అర్థం కాలేదు సూర్య అడిగింది అక్షర. అంటే మనకి కేవలం బాబు మాత్రమే, మనకి పాప లేదు అన్నాడు సూర్య తన ఏడుపుని కంట్రోల్ చేసుకుంటూ. అంటే అడిగింది అక్షర భయంగా. మన పాప మనల్ని వదిలేసి దూరంగా వెళ్ళిపోయింది అన్నాడు సూర్య అక్షరాన్ని హక్ చేసుకొని ఏడుస్తూ. ఆ మాట విన్న అక్షర గుండె పగిలిపోయింది. లేదు, మీరందరూ అబద్ధం చెప్తున్నారు, అన్నయ్య నువ్వైనా నిజం చెప్పు అడిగింది అక్షర అగస్త్యాన్ని చూస్తూ. నిజమక్షర, పాప మనకి లేదు చెప్పాడు దేవ్. పాపని ఒకసారి నేను చూడాలి అంది అక్షర. ఇప్పుడే తనకి జరగాల్సిన కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని వస్తున్నాం అన్నాడు సూర్య. అంటే ఏంటి, కనీసం నా పాపని నేను చూసుకోకుండానే తనని తీసుకుని వెళ్ళిపోయారా అడిగింది ఏడుస్తూ సూర్య కాలర్ పట్టుకొని. అక్షర కంట్రోల్ అన్నాడు సూర్య అక్షర చెంపలని తడుతూ. అక్షర మాత్రం ఎంతకీ కంట్రోల్ అవ్వడం లేదు. అపర్ణ అక్షర వడిలో ఉన్న బాబుని తన చేతుల్లోకి తీసుకుంది. నా బిడ్డ నాకు కావాలి, నాకు కావాలి అని ఆ రూమ్ మొత్తం దద్దరిల్లేలా అరుస్తూ ఏడుస్తూ ఉంది అక్షర. అక్షరాన్ని ఓదార్చడం అక్కడున్న ఎవ్వరి వల్ల కావడం లేదు, ఈవెన్ సూర్య వల్ల కూడా. నాకు నాకు నా పాప కావాలి సూర్య, మన పాప కనీసం ఒక్కసారి కూడా చూడకుండానే మీరు దాన్ని ఎలా తీసుకొని వెళ్ళిపోతారు అని ఏడుస్తూ ఉంది అక్షర. సూర్య ఎంత ట్రై చేస్తున్నా కూడా తన వల్ల కావడం లేదు.
ఏడుస్తూ ఏడుస్తూనే స్పృహ కోల్పోయింది అక్షర. అక్షరాన్ని చూస్తూ అక్కి అక్కి అని తనని తట్టి లేపుతూ ఉన్నాడు సూర్య. కానీ ఏం యూస్ లేకుండా పోయింది. దేవ్ ఫాస్ట్గా డాక్టర్ని పిలవడంతో డాక్టర్ అక్కడికి వచ్చి సూర్య వాళ్ళని బయటికి పంపించి అక్కికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసింది. ఒక 5 or 10 మినిట్స్కి స్పృహలోకి వచ్చింది అక్కి. డాక్టర్ మాట్లాడుతూ, అమ్మా అక్షర, చనిపోయిన బిడ్డ కోసం నువ్వు బాధపడటం సహజమే, నేను కాదని అనను. అది కన్న పేగు, నీకు అది తీరని దుఃఖం. కానీ ఆ పాప కోసం ఆలోచిస్తూ నీ బాబుని మర్చిపోతున్నావు అంది డాక్టర్. నా వల్ల కావడం లేదు డాక్టర్, నాకు నా పాప కావాలి అని ఏడుస్తూ ఉంది అక్షర. మీరు అలా ఏడిస్తే నేనేం చెప్పగలను చెప్పండి? బయట మీ భర్త పరిస్థితి కూడా చాలా ఘోరంగా ఉంది. మీరు ఆయన బాధ కూడా అర్థం చేసుకోవాలి కదా. You have to stay strong. ఇది చెప్పినంత ఈజీ కాదు, నేను ఒప్పుకుంటాను. కానీ మీరు మీ వంతు ప్రయత్నం అయితే చేయాలి కదా అంది డాక్టర్. ఒక పావు గంట అరగంట డాక్టర్ మోటివేట్ చేశాక అప్పుడు తనని తాను కంట్రోల్ చేసుకుంది అక్షర. మీరు ఇలానే ధైర్యంగా ఉండాలి, మీకు రేపు ఈవినింగ్ డిశ్చార్జ్ ఇస్తాము అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయి సూర్యాని లోపలికి వెళ్ళమని చెప్పింది డాక్టర్. సూర్య లోపలికి రాగానే ఏమీ మాట్లాడకుండా సూర్యాని హత్తుకొని, మనం మన బాబుని బాగా చూసుకుందాం సరేనా సూర్య అంది అక్షర. నేను కాదు అన్నానా అన్నాడు సూర్య. సూర్యాని గట్టిగా హత్తుకొని ఏడుస్తూ ఉంది అక్షర. సూర్య కూడా అక్షరాన్ని టైట్గా హగ్ చేసుకొని తన బాధ మొత్తాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళని కదపాలి అనుకోలేదు దేవ్ అపర్ణ. అపర్ణ తన చేతిలో ఉన్న బాబుని చూస్తూ, దేవ్ వీడిని చూడు ఎలా నవ్వుతున్నాడో అంది అపర్ణ. ఏది ఇలా ఇవ్వు అని అపర్ణ చేతిలో నుంచి తీసుకున్నాడు దేవ్. దేవ్ ఎత్తుకోగానే కెవ్వున ఏడవడం స్టార్ట్ చేశాడు. వెంటనే మళ్ళీ అపర్ణ చేతిలో పెట్టేశాడు ఆ బాబుని. కీ ఇచ్చిన బొమ్మలా అపర్ణ చేతిలో పెట్టగానే ఏడుపు ఆపేశాడు ఆ బాబు. అది చూసి అపర్ణ దేవ్ ఇద్దరు షాక్ అయ్యారు. అపర్ణ అయితే దేవ్ని చూసి నవ్వుకుంటూ ఉంది. ఒసే ఇది అన్యాయం చెప్తున్నా అని మళ్ళీ ఆ బాబుని తీసుకున్నాడు. మళ్ళీ రిపీట్ ఏడవడం మొదలుపెట్టాడు. అపర్ణ ఈ విషయం అక్షర వాళ్ళకి చెప్పాలి అని డోర్ తీసుకొని లోపలికి వెళ్ళింది. అక్షర చూడు, బాబు నా చేతిలో ఉంటే ఏడవడం లేదు, మీ అన్నయ్య చేతిలోకి వెళ్తే ఏడుస్తున్నాడు అంది అపర్ణ. ఏంటి వదినా నువ్వనేది అంది అక్షర. చూడు చూడు అని బయటికి వెళ్ళి దేవ్ చేతిని పట్టుకొని లోపలికి తీసుకుని వచ్చి దేవ్ చేతిలో బాబును పెట్టింది. మళ్ళీ ఏడవడం మొదలుపెట్టాడు. మళ్ళీ అపర్ణ చేతిలోకి తీసుకోగానే ఏడవడం ఆపేశాడు.
ఆ సీన్ చూసి ఒక్క క్షణం తన బాధని కూడా మర్చిపోయి మనస్ఫూర్తిగా నవ్వుతూ ఉన్నారు సూర్య, అక్షర. ఇక అపర్ణ ఆ బాబుని అక్షర చేతికి ఇచ్చింది. బాబు అక్షర చేతిలోకి వెళ్ళగానే నవ్వుతూ ఆడుకోవడం మొదలుపెట్టాడు. బాబు బోసి నవ్వులతో తన బాధని మొత్తం మర్చిపోయింది. డాక్టర్ వచ్చి బాబుకి పాలు పట్టమని చెప్పడంతో సూర్య, దేవ్, అపర్ణ బయటికి వెళ్ళిపోయారు. తల్లిగా మొదటిసారి తన మాతృత్వాన్ని రుచి చూసింది అక్కి. తన కళ్ళు తన ప్రమేయం లేకుండానే వర్షిస్తున్నాయి. బాబు పాలు తాగిన తర్వాత హాయిగా అక్షర వడిలోనే పడుకుండిపోయాడు. కొంతసేపటికి అక్కడికి వచ్చాడు సూర్య. కొడుకుని చూసుకుని మురిసిపోయాడు. కూతురు చనిపోయింది అనే బాధ నుంచి మెల్లగా కోలుకుంటూ కొడుకుని చూస్తూ ఉన్నాడు సూర్య. సూర్య ఎద మీద తలవాల్చి, పాప కూడా ఉంటే ఎంత బాగున్నో సూర్య అంది అక్షర. ప్లీజ్ అక్షర, నువ్వు ఏడవకు అని తనని ఓదారుస్తూ ఉన్నాడు సూర్య. ఇక విషయం శారదా గారికి కూడా తెలిసి ఆవిడ కూడా చాలా బాధపడ్డారు. కానీ ఆమెనే అలా ఉంటే ఇక కూతురు పరిస్థితి ఎలా ఉంటుందో అని ఆవిడకి ఆవిడే ధైర్యం తెచ్చుకున్నారు. ఇక డాక్టర్ చెప్పినట్టే నెక్స్ట్ డే ఈవినింగ్ డిశ్చార్జ్ ఇచ్చారు అక్షరాకి. ఇంటికి వచ్చేసరికి రంగీ చేత దిష్టి తీయించడానికి అన్ని ఏర్పాట్లు చేశారు శారదా గారు. అక్షర, సూర్య ఇద్దరు అలా నించోండి అని చెప్పి రంగీ చేత అక్షరాకి, సూర్యాకి, బాబుకి కలిపి దిష్టి తీయించి అప్పుడు ఇంట్లోకి అడుగు పెట్టించారు శారదా గారు. ఇక మెల్లగా బాబుని చూస్తూ తల్లి మాటలకి అపర్ణ అల్లరికి మెల్లగా ఆ డిప్రెషన్లోంచి బయటికి వచ్చింది అక్షర. ఇక్కడ దేవ్ పూర్తిగా కోలుకోకపోవడంతో ఆఫీస్ భారం మొత్తం సూర్య నెత్తి మీద పడింది. సో అలా సూర్య కూడా మెల్లగా ఆ బాధలోంచి బయటికి వచ్చి తన పనులు చూసుకుంటూ ఉన్నాడు. దేవ్ మెల్లగా కోలుకుంటూ ఉన్నాడు. ఒక పెద్ద బంగ్లా బయట నుంచి చూస్తే చాలా రిచ్గా చాలా పాష్గా ఉంది చూడటానికి. ఒక 10 అంతస్తుల బిల్డింగ్ అనుకోవచ్చు. అందులో 4వ ఫ్లోర్. కెవ్వు పెట్టి ఏడుస్తున్న ఒక పసిపాప గొంతు వినిపిస్తుంది. కానీ ఆ ఏడుపుని పట్టించుకునే నాథుడే లేదు. ఏడ్చి ఏడ్చి అలానే ఊరుకునే టైంకి అక్కడికి వచ్చింది ఒక 60 ఏళ్ల ముసలావిడ చేతిలో పాల బుడ్డితో. ఆ పాపని తన వడిలోకి తీసుకొని తనకి పాలు పట్టిస్తూ ఉంది. పాప ఆ పాలు తాగుతూ మధ్యలో ఏడుస్తూ ఉంటే చాలా ప్రేమగా అనునయంగా తనని చూసుకుంటూ ఆడిపిస్తూ పాలు పట్టిస్తుంది ఆవిడ.
కొంతసేపటికి బయటికి వచ్చింది ఆమె. ఏంటి సావిత్రమ్మ, పాలు పట్టావా పాపకి అని వినిపించింది ఒక స్వరం. పట్టాను బాబు అన్నారు సావిత్రమ్మ. ఈ రోజు నుంచి నువ్వు ఇక్కడే ఉంటావు. ఆ పాప ఆలన పాలన నువ్వే చూడాలి. ఆ పాప ఉన్న ఆ గది దాటి తనకి బయట ప్రపంచమే తెలియడానికి వీల్లేదు. తనకి ప్రపంచమంటే ఆ నాలుగు గోడలు మాత్రమే. ఇంకో మనిషి తెలియడం అంటే అది నువ్వు మాత్రమే. తనకి తల్లిగా ఉంటావో తండ్రిగా ఉంటావో, ఏ భావంతో తనని పెంచుతావో నీ ఇష్టం. కానీ ఆ పిల్ల ఆ గది దాటి బయటికి రాకూడదు. ఇది జీవితాంతం తనకు వేసే శిక్ష అని చెప్పాడు అతను. అలాంటి పసికందుకు అలాంటి శిక్ష ఎందుకు బాబు, అంత పెద్ద శిక్ష? అలాంటి పసికందుకు ఎందుకు బాబు ఇంత పెద్ద శిక్ష అడిగింది సావిత్రమ్మ. అంతే, అతని చేతివేళ్లు సావిత్రమ్మ చెంపల మీద అచ్చులుగా పడ్డాయి. నీ పని ఇక్కడ నేను చెప్పింది చేయడం మాత్రమే, అంతేకాని నాకు ఎదురు చెప్పడానికి కాదు. అర్థమైంది అనుకుంటున్నాను. ఆ పాప పాపం చేసింది. ఆ అక్షర కడుపున పుట్టి పాపం చేసింది. మరి పాప ప్రక్షాళన జరగాలి కదా, అందుకే జీవితకాలం శిక్ష అని చెప్పి క్రూరంగా నవ్వాడు అతను. అతని నవ్వుని చూస్తూ ఉంటే ఒంట్లో వణుకు పుడుతుంది సావిత్రమ్మకి. అలాగే బాబు, మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి తిరిగి ఆ పాప దగ్గరికి వెళ్ళిపోయింది సావిత్రమ్మ. అతను కూడా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.